Hi friends, welcome back to DVN cooking channel. Hi అండి అందరికీ, ముందుగా karthika pournami శుభాకాంక్షలు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను karthika pournami రోజు 365 ఒత్తుల దీపాలను వెలిగిస్తాను. 3 ఇయర్స్ నుండి నేను మా విలేజ్లో ఉన్న భక్తాంజనేయ స్వామి టెంపుల్లో వెలిగిస్తానండి. అందుకోసమని నేను ఈ చిన్న వ్లాగ్ లాగా తీశాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అప్లోడ్ చేద్దామని తీశానండి. మా విలేజ్లో ప్రతి ఇయరు సహస్ర దీపాలంకరణ అని ఇలా ప్రతి ఇయర్ చేస్తారండి. ఇందులోకి నేను 3 ఇయర్స్గా పాల్గొంటున్నాను. ముందుగా ఆ టెంపుల్కి రాగానే 5 ప్రదక్షిణలు చేసి ఇలా దేవునికి మాలలు అల్లుతుంటే దానిలోకి నేను కొద్దిగా హెల్ప్ చేశానండి. ఇలా చిప్పలలో ఈ వత్తులు వేసి అందరూ కొద్ది కొద్దిగా ఈ నూనెను వేసి ఇందులోకి రెడీ చేస్తున్నారు. ఈ 360 ఒత్తులు ఎందుకు వెలిగించాలి అంటే, మనం 1 ఇయర్ లోపు ఇంట్లో మనము దేవుడికి దీపాలు పెట్టిన రోజులు ఉంటాయి కదా, అది దాని ఉద్దేశంగా ఈ 365 ఒత్తులు దీపాలను ఈ karthika pournami రోజు వెలిగిస్తారండి. నేను ఇలా నా మ్యారేజ్ అయినప్పటి నుండి దాదాపుగా 7-8 ఇయర్స్ కాంచి ఇలా చేస్తాను. కాకపోతే మా టెంపుల్లో 3 ఇయర్స్ నుండి వచ్చి ఇలా వెలిగిస్తాను. ఈ సహస్ర దీపాలంకరణ ఈవినింగ్ మాత్రమే చేస్తారండి మా టెంపుల్లో. మార్నింగ్ వీలు కాని వాళ్ళు ఈవినింగ్ ఇలా దీపాలను వెలిగించడానికి ఇక్కడికి వస్తారు. ఉపవాసం రోజంతా ఉండలేమనుకునే వాళ్ళు మార్నింగే ఈ 365 ఒత్తుల దీపాలను వెలిగిస్తారు. వీలు కాని వాళ్ళు ఈవినింగ్ వెలిగిస్తారండి. నేను ప్రతి ఇయర్ మార్నింగే వెలిగించేదాన్ని, కాకపోతే నాకు వీలు కాలేదు. ఫస్ట్ టైం ఈ ఇయరే నేను ఇలా ఈవినింగ్ వెలిగించానండి. ఇలా నేను టెంపుల్కి రాగానే అందరూ హడావిడిగా ఇలా చిప్పలను రెడీ చేస్తూ వత్తులు వేస్తూ ఇలా ప్రిపేర్ చేశారు. నేను చేసే 365 వత్తుల కోసం నేను ఇలా చిన్నగా ముగ్గు వేసుకొని ఇలా చిప్పను తీసుకున్నాను. కొత్త చిప్పను ప్రతి ఇయర్ కొత్త చిప్పను తీసుకుంటానండి. ఇలా దానికి 5 బొట్లు పెట్టేసి అలా ముగ్గులో పెట్టేసి నేను దీనికోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ ముగ్గులో అలా చిప్పను పెట్టి దాని చుట్టూరుగా మనం పువ్వులను తీసుకోవాలండి. ఇలా నేను దాని చుట్టూరుగా పువ్వులను పెట్టుకున్నాను. ఇది చాలామంది చాలా తీర్లుగా చేసుకుంటారు. నాకు తోచిన విధంగా నేను చేస్తున్నానండి. నేను మాత్రం ప్రతి ఇయర్ ఇలానే చేస్తాను.
ఈ వత్తులను మనకు ముందుగా అంటుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఒక 2 అవర్స్ ముందే ఒక బాక్స్లో ఈ వత్తులను వేసి అందులోకి కొద్దిగా నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ వేసి వాటిని నానబెట్టినాక ఈ వత్తులు ముట్టించే ముందు ఇలా బాక్స్లో పట్టుకొచ్చి ఇలా వేస్తానండి. ఎందుకంటే మనం స్టార్టింగ్ అది అలానే పెట్టి ముట్టియడానికి అంటే త్వరగా అంటుకోదు. ఇలా ఒక 1-2 అవర్స్ పాటు నానిందంటే మనకు త్వరగా అంటుకుంటుందండి. ఇలా నేను కొత్త చిప్పను తీసుకెళ్ళాను కదా, దాంతో పాటుగా టెంపుల్లో ఉండే ఇంకొక 6 లేదా 8 చిప్పలు తీసుకొని దానికి చుట్టూరుగా పెట్టేసి, అలాగే మా ఇంటి దగ్గర ఉండే జామకాయలు, మీకు ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ తెచ్చుకోవచ్చండి. బనానా లేదా యాపిల్ లేదా ఇలా ఏదైతే అది తెచ్చుకోవచ్చు. నేను మాత్రం జామకాయలను తీసుకెళ్ళాను. అలా జామకాయలను ఒక 4 పెట్టేసి అలాగే 9 దీపాలను పెట్టేసి నేను వాటిని వెలిగించానండి. ఇలా నేను రెడీ చేసుకున్నాను. ఇలా ముందుగా వాటి చుట్టూరుగా ఉన్న దీపాలను వెలిగించి అలాగే 365 ఒత్తులను వెలిగించానండి. దానిపైన ఒక మనం హారతి కర్పూర బిళ్ళ ఉంటుంది కదా, దాన్ని ఆ వత్తుల మీద పెట్టి ఇలా ఊదిబస్తీ లేదా అగరబత్తి దాంతో అంటించామంటే మనకు అది పూర్తిగా కాలిపోతుంది. పూర్తిగా ఆ వత్తులు అనేది మనకు ఈజీగా కాలిపోతుంది. ఇలా వత్తులు పూర్తిగా కాలేదాకా అక్కడ ఉండి దేవుడికి దర్శనం చేసుకొని, అలాగే అక్కడ జరిగే భజనలు అలాగే తీర్థ ప్రసాదాలు తీసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా అక్కడే ఉండి వచ్చానండి. చాలా అంటే చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కార్తీక దీపాలు నాకు తెలిసినంత వరకు ఎక్కువగా పెద్దవారు మాత్రమే లేదా మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రమే వెలిగిస్తారండి. దాదాపుగా మ్యారేజ్ కాని వాళ్ళు ఎక్కడ వెలిగించేదైతే నేను చూడలే ఎక్కువ వరకు. పెద్దవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు లేదా మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రమే ఈ దీపాలను వెలిగిస్తారు. ఈ 365 వత్తుల దీపాలను వెలిగించాము అంటే 1 ఇయర్ మొత్తం మనం దేవుడికి ఇంట్లో దీపం పెట్టినట్టుగా అన్నమాట. అలా అని ఇలా మ్యారేజ్ అయిన వాళ్ళందరూ లేదా పెద్దవారందరూ ఈ వత్తులను కంపల్సరిగా వెలిగిస్తారు. ఎందుకంటే అందరికీ వీలు కాదు కదా, 1 ఇయర్ మొత్తం వెలిగించాలి అంటే ఎవ్వరికి సాధ్యం కాదు. ఏదో ఒక కారణం వల్ల దేవుడికి దీపం పెట్టరు కాబట్టి ఇలా ఈ karthika pournami రోజు కంపల్సరిగా 365 వత్తులను వెలిగిస్తారు. ఇలా నేను వెలిగించిన ఈ 365 వత్తులను ఇలా పూర్తిగా దగ్గరికి వచ్చేసిందండి. తర్వాతకి ఇలా భజన కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇలా మైక్లో ఒకరు పాట పాడుతుంటే మిగిలిన వారందరూ వెనకాల పాడుతూ ఇలా భజన కార్యక్రమం స్టార్ట్ అయ్యింది.
ఈ కార్తీక పౌర్ణమికి ఎక్కువగా మార్నింగ్ కంటే నైటే ఇలా చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ వరకు ఇలా సాయంత్రాలనే శివుని ఆలయాలలో ఎక్కువగా ఇలా దీపాలను వెలిగిస్తారు. ఇలా గుడి నిండా దీపాలతో గుడి ప్రాంగణం అంతా కలకలలాడిపోతుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువగా వచ్చారు జనాలు. చాలా అంటే చాలా సూపర్గా అనిపించింది. ఇలా నేను వెలిగించిన 365 ఒత్తులు కంప్లీట్ అయిపోయాయండి. తర్వాతకి ఇలా భజన చేసేసి అలాగే తీర్థప్రసాదాలు అయ్యగారు ఇచ్చేసాడండి. వాటిని తీసుకొని చిన్నగా ఇక ఇంటికి వెళ్ళేసాము. Thank you అండి వీడియోను ఫుల్గా చూసినందుకు. ఫస్ట్ టైం చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు తెలిసిన విధంగా నేను చేసే విధంగా మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇందులోకి ఏ పొరపాట్లున్నా దయచేసి అర్థం చేసుకోండి. Thank you all.